టెక్కెములనెత్తిన సైన్యము వలె నీవు భయము పుట్టించు దానవు. మన భయము సైతానికి వాడి దెయ్యాలకు మొత్తానికి ఉండాల. దెయ్యాలు ఎన్ని రకాలు ఉన్నాయి అనుకున్నావు? ఆత్మహత్యలు కలిగించే దెయ్యం ఒకటి, మందు దాపించే దెయ్యం ఒకటి, వ్యభిచారపు తలంపులు కలిగించే దెయ్యం ఒకటి. ఇక అది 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 దగ్గరకు వచ్చిందంటే ఇక ఎప్పుడు అదే తలంపుల్లో ఉంటాడు మనిషి. మనోళ్ళు దానికి పేరు పెట్టారు, బాణాలు వేస్తాడే. బాణాలు వేస్తే అంట, ఆ బాణాలు తగిలితేనంట తేలిపోతారంట. ఏంటది? కామాన్ని రేపేటువంటి వాటికి పేర్లు పెట్టారు మన్మధుడని. తెలుసా మీకు? మానవుల్లో శారీరక ఇచ్చలను రెచ్చగొట్టి హడావుడి చేసే దయ్యాలు కొన్ని, కోపాన్ని రేపే దయ్యాలు కొన్ని, మనుషుల్ని దుర్మార్గులుగా చేసే దయ్యాలు కొన్ని, చాడీలు చెప్పే దయ్యాలు కొన్ని. ఈ దయ్యాలు పట్టిన వాళ్ళు ఊరక చాడీలు చెబుతుంటారు అవతల వాళ్ళ మీద నిందా ప్రచారాలు, గోరంతల్ని కొండంతలు చిలువలు పలవలు చేసి ప్రచారం చేస్తూ ఉంటారు. ఇదొక దెయ్యం. అది పట్టిందంటే ఇంకంతే. నిద్రపుచ్చే దయ్యాలు ఉంటాయి కొన్ని. ఇది పట్టినోడికి ఎప్పుడు చూసినా నిద్రపోతానే ఉంటాడు, ముఖం వాసి ఉంటుంది, ఇంతలోను వాసి ఉంటుంది, నిద్రపోతానే ఉంటాడు. ఇప్పుడు రే అంటే అంటుంటాడు. నిద్ర, గాఢ నిద్ర ఆత్మ అనమాట, అదొక దెయ్యం. మూర్ఖపు ఆత్మ అదొక దెయ్యం. అది పట్టినోడు నేను ఎవ్వరు మాట వినను అంటుంటాడు. అదొక దెయ్యం, అదొక దెయ్యం. అది పడితే నాకు ఎవడు చెప్పి నిన్న అంటాడు. గాఢ నిద్ర ఆత్మ ఒకటి, మూర్ఖత గల ఆత్మ ఒకటి, అబద్ధాలాడే ఆత్మ ఒకటి. ఇది పట్టినోడు అవసరం ఉన్న అబద్ధం, అవసరం లేకపోయినా అబద్ధం, అబద్ధమే వాడి హాబీ. ఇదొక దెయ్యం. దుర్బోధలు చేసేది ఒక దెయ్యం. యాడుంది బైబిల్లో? ఉందా? యా, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం నుంచి చదివితే, కడవరి దినములలో కొందరు అబద్ధీకుల వేషధారణ చేతను మోసపరచు ఆత్మల యందును దయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనం నుంచి కిందికి చదివితే ఉంది. నాకెళ్ళి చూడండి, పెన్నుంటే రాసుకోండి. అంతే. ఎన్ని రకాల దెయ్యాలు ఉన్నాయో చూడు. తగాదలు పెట్టే దెయ్యం. ఈ దెయ్యం ఇంట్లో దూరిందనుకో, పాపం కలిసి అన్నం పెట్టుకుని తినే భార్యాభర్తలు కూడా తిండి అయిపోయేటప్పుడు కొట్టుకుంటారు, అదే కంచాలు తీసుకొని. పాపం అన్యోన్యంగా సరదాగా బయటికి పోతారు, సరదాగా బయట ఏదో క్లాష్ అయింది అక్కడ తిట్టుకొని ఇంటికి వచ్చి కొట్టుకుంటారు. ఈ దయ్యం ఇళ్లలో జ్వరబడిందంటే ఇంతే కొట్లాటే. అదొక దెయ్యం, తగాదలు పెట్టే దెయ్యం.
మనిషిని కామోద్రేకాన్ని రేపేది ఒక దయ్యం, మూర్ఖతకు రేపేది ఒక దయ్యం, త్రాగుడు ఆత్మహత్యలకు రేపేది ఒక దయ్యం. మనిషిని కృంగదీసి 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 నిన్నెవరు ప్రేమించరు, నిన్నెవరు అర్థం చేసుకోరు, అసలు నీ గురించి ఆలోచించే వాళ్ళే లేరు, నీ పరిస్థితి మారదు, ఇక ఈ జీవితం ఇంతే, ఇక ఉండే కొంది ఇంకా దరిద్రం అయిపోతుంది, ఈ దారుణాలన్నీ చూస్తా బతకాలా, కాసేపు కళ్ళు మూసుకుంటే అయిపోదా, కాసేపు కళ్ళు మూసుకుంటే ఎంతసేపు, 5 నిమిషాలేగా, 2 నిమిషాలేగా, నిమిషమేగా, చీ అనుకుంటే ఎంతసేపు అని ఇలాంటి ప్రేరణ కలిగించి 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 ఒకరి ప్రాణం వారే తీసుకునేటట్టు చేసే దయ్యం ఒకటి. అది ఆత్మహత్యలకు రేపే దయ్యం, గొడవలు పెట్టే దయ్యం ఒకటి, ఐక్యతను జడగొట్టే దయ్యం ఒకటి, అపనిందల్ని ప్రచారం చేసే దయ్యం ఒకటి, అబద్ధపు మాటలు ప్రచారం చేసే దయ్యం ఒకటి, నిందలు ప్రచారం చేసే ఈ దయ్యం పట్టిన వాళ్ళు ఏ పొద్దు కూడా లోకులు వ్యవహారమే. వదిన నీకు తెలుసా వాళ్ళ ఇంట్లో ఇటు జరిగిందంటే నీకు తెలుసా? మనకెందుకు వదినంటే కాదులే మామూలుగా అందరూ అనుకుంటుంటే అన్నానులే, నాకెందుకు, అయినా అసలు నేను ఒకళ్ళ వ్యవహారం పట్టించుకోనమ్మా, పెట్టి 5-6 కొంపలకు పెట్టింది చిచ్చు, అసలు ఒకళ్ళ వ్యవహారం పట్టించుకోను. ఈ దయ్యం పట్టిన వాళ్ళు అంతే, జెంట్స్లో ఉన్నారు, స్త్రీలలో కూడా ఉన్నారు ఎట్టంటోళ్ళు, పురుషుల్లో కూడా ఉన్నారు ఎట్టంటోళ్ళు. పాప ఏం చేద్దాం, దెయ్యం ఎఫెక్ట్. ఈ దెయ్యాలన్నీ గడగడ గడగడలాడాలి నువ్వు ఎక్కడుంటే అక్కడ. ఈ దెయ్యాల తోకలు కత్తిరించాలి, ఈ ఆట ఆడకూడదు, భయము పుట్టించాలి. గుర్తుపెట్టుకో. అబద్ధ బోధలు చేసే దయ్యాలు దడుచుకోవాలి, ఎందుకంటే నువ్వు సత్యాన్ని చేతబట్టున్నావు, రోషం కలిగి. తప్పుడు పనులు చేసే దయ్యాలు భయపడాలి, ఎందుకంటే నువ్వు ఉన్నావు సమాజంలో, భయపడాలి. అపనిందలు ప్రచారం చేసే దయ్యాలు భయపడాలి, ఎందుకంటే నీ కళ్ళ ముందు ఫలానోళ్ళు ఇట్టా అంటే ఏయ్ నోర్మై పనికి మాలిందనా, పనికి మాలినోడా, ఎప్పుడు వాళ్ళెవారు వీళ్ళెవారు, వాళ్ళు ఎట్లా వీళ్ళు ఎట్లా, ఎవడు చెప్పమన్నాడు నిన్ను? సైతాన్. దేవుని వాక్యం ఏం చెప్తుంది? నువ్వేం చేస్తున్నావు? పరువుని గుట్టు బయట పెట్టడం లేదా? ప్రక్కవాడి రహస్యాలు ఎందుకు మాట్లాడుతున్నావు? భక్తుల విషయాలు ఎందుకు మాట్లాడుతున్నావు? సాటి విశ్వాసుల విషయాలు, వాళ్ళ పొరపాట్లు ఎందుకు మాట్లాడుతున్నావు? అవి ప్రచారం చేయటం వల్ల ఎవరికైనా లాభం ఉందా? ఫలానా ఆమె ఇట్లా చేసిందంటే అంటే అది విని ఎవరన్నా అమ్మో నేను ఇప్పుడే మారు మనసు పొందుతా, బాప్తీసం నాకు బాప్తీసం ఎవరన్నా పరిగెత్తారా? దెయ్యం మొహందానా, దెయ్యం మొహోడా? ఎందుకు వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఈ దరిద్ర మాటలు ఎందుకో? ఎవరికి లాభం? ఇతరుల ఆత్మీయ జీవితాలను నాశనం చేసే ప్రచారాలు అవసరమా? నర్మయ్ అనే రోషం కలిగిన వ్యక్తిగా నువ్వు ఉంటే ఎత్తుతారా? నువ్వు కనపడితే చాలు మాట్లాడే వ్యక్తి కూడా వాయమ్మో వస్తుంది నాకు ఇప్పుడు క్లాస్ బీకి దొద్దమ్ము చెప్పుది నా పర్వాలేదు. ఏం చెప్పేదురుగా మనకెందుకు ఏంటి, ఏం లేదు ఏం లేదు, ఏదో వాళ్ళ ఇంటి ఏం జరిగిందని అడుగుతుంటే మనకెందుకు, మనం ప్రార్థనా పరులం, దేవుడు వ్యవహారం తప్ప మనకి వేరే వ్యవహారం ఉండకూడదని చెబుతున్నాను నేను. తప్పుడు పనులు చేయాలి అనుకునే వాళ్ళు కూడా ఒక విధమైన భయం కలగాలి. దేవునికి స్తోత్రం. అలాంటి భయము గొలిపే విధంగా, భయపెట్టే విధంగా, దయ్యాలను వెళ్ళగొట్టే విధంగా మనం తయారు కావాలి. దేవుడు మనకు ఆ వాగ్దానం ఇచ్చాడు. నువ్వు భయపెట్టేదానివి, భయపడేవాడివి కాదు, భయపడేదానివి కాదు, భయపెట్టే కృప పొందావు నువ్వు. నీ క్యారెక్టర్ చూసి భయపడాలి, నీ ప్రవర్తన చూసి భయపడాలి, నీ ప్రార్థన చూసి, నీ భక్తిని, నీ ఆత్మీయతని, నీలో ఉన్న దేవుని వాక్యాన్ని చూసి భయపడాలి. నిత్యము భయము కలిగి, దేవుని భయము కలిగి నీవు నడుచుకుంటే నువ్వు భయపెట్టే వ్యక్తిగా ఉంటావు, భయపడే వ్యక్తిగా ఉండవు. సైతానుగాడు పంపించే రాంగ్ సిగ్నల్స్కి ఆపోజిట్ కొడతావు. వాడి కలవరపోవాలని నీ దెబ్బకి. ఒక సమాజంలో నువ్వు ఉన్నావంటే వాడికి మనశ్శాంతి కరువైపోవాలా.